పార్టీలని చెప్పుకునే పెద్ద పార్టీలు ఉన్నాయి అధ్యక్ష. ఎప్పుడో మనం చిన్నప్పుడు చూసిన పథకాలు ఇప్పటికీ అవే చెప్పుకుంటూ నడిపిస్తూ ఉన్నారు, కాలం గడిపిస్తూ ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు చేసింది ఏం లేదు ఇప్పటిదాకా మనం చూస్తున్నాం. ఇప్పుడు మన రాష్ట్రం కరెక్ట్ డెబ్బై ఏళ్ళు పరిపాలించారు. ఏదన్నా నీళ్ళు ఇచ్చిర్రా? ఓ వైద్యం సరిగ్గా ఇచ్చిరా? ఓ కరెంట్ ఇచ్చిరా? ఒక ఆసరా పింఛన్లు ఇచ్చిరా? వాళ్ళు ఏం చేసిండ్రు అధ్యక్ష? మన CM, మన కేసీఆర్ పొలిటికల్ కాదే, ఈ సబ్జెక్ట్లో ఉంది, ఇది మందులది సబ్జెక్ట్లో ఉంది రాజగోపాల్ అధ్యక్ష.
Slow slow slow.
మన సీఎం గత ఏడు సంవత్సరాలల్లా భారతదేశంలోనే ఒక చరిత్ర సృష్టించింది అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి వైద్యం అందిస్తున్నాడు, బస్తీ దవాఖానాలు తెరిచిండు, ప్రతి ఒక్కరికి కూడా అన్ని అందుబాటులో నీళ్లు, తాగునీరు కానీ, సాగునీరు కానీ, కరెంటు కానీ, ఆసరా పింఛన్లు కానీ ప్రతి ఒక్కటి తీసుకొచ్చిన ఘనత మన సీఎం కేసీఆర్ గారి అధ్యక్ష.
మీ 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 సబ్జెక్ట్ మాట్లాడండి.
నా రిక్వెస్ట్ అధ్యక్ష, సభాముఖంగా మీతోటి ఒక మెసేజ్ పంపించాలి భారతదేశం ప్రజలందరికీ కూడా. కేంద్ర ప్రభుత్వం విధానం అన్ని ప్రభుత్వ రంగ సంస్థల అధ్యక్ష, వాళ్ళందరూ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు, కార్మికులకు రోడ్డున పడేస్తున్నారు అధ్యక్ష వాళ్ళందరూ కూడా. ఇప్పుడు అవన్నీ కూడా కార్పొరేట్, అవన్నీ కూడా పబ్లిక్ సెక్టార్స్ కంపెనీలన్నీ కూడా బయటకు అమ్మేస్తే కార్మికులంతా రోడ్డున పడతారా లేదా అధ్యక్ష? కాబట్టి దయచేసి అందరి చూపు మన రాష్ట్రం వైపే ఉంది అధ్యక్ష. మనం ఎదుగుతుంటే ఓర్లు ఓర్వలేకుంటే పెద్దలు కూడా ఇదే నా వాళ్ళందరూ కూడా నా సవాల్ అధ్యక్ష. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారిని ఒక్కసారి అధ్యక్ష ప్రైమ్ మినిస్టర్ చేయాలి అధ్యక్ష. ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి, ప్రతి స్టేట్కు, ప్రతి రాష్ట్రంలో కరెంటు కానీ నీళ్లు కానీ అన్నీ ఉన్నాయి అధ్యక్ష. మన సీఎం ఒక్కసారి పిఎం అయితే భారతదేశం చరిత్రను మారిపోతుంది అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి malla reddy గారు, కంక్లూడ్ చేయండి.
ముగించే ముందు ఒక్క మాట అధ్యక్ష, ఈ శాఖ కోట్ల మంది కార్మికులు కాదు, ఉద్యోగులు, కర్మాగారాలు క్షేమం కోరే శాఖ అధ్యక్ష. అయితే ఈ శాఖ పద్దు చాలా చిన్నది అధ్యక్ష, కాబట్టి మెంబర్స్ అందరూ కూడా సహకరించి పద్దును ఆమోదించాలని మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష.
I request Minister for Panchayat Raj.